హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పొంగలి with చట్నీ. పెసర్లని బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకున్నా. నేను రైస్ కుక్కర్ యూజ్ చేస్తున్నా. రైస్ కుక్కర్లో క్వాంటిటీ మనం రైస్ ఎంత తీసుకున్నా అంత మెయిన్ కంటే 1.5 కప్ ఎక్కువ వేసుకోవాలి. నేను పోపుకి వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, కొత్తిమీర అండ్ మిరియాలు తీసుకున్నాను పోపుకి. ఆల్మోస్ట్ చూడండి, మనము రైస్ వేసిన వెంటనే మంచిగా, ఎందుకంటే బాయిల్ మంచిగా అయిందనమాట వాటర్, అందుకనేసి తొందరగా అవుతుంది బాయిల్ చేసుకుంటే ఫస్ట్. నెక్స్ట్ నేను గ్యాస్ మీద బాండి పెట్టేసుకొని జీలకర్ర ఆవాలు పోపుకి వేసేసాను. నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నాను. మన జీలకర్ర ఆవాలు కరివేపాకు పర్ఫెక్ట్గా వేగిన తర్వాత చూడండి ఎంత మంచిగా అయ్యిందో. అటు సైడ్ అయితే రైస్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇటు సైడ్ నేను జింజర్ వేసేస్తున్నాను. లైట్గా చిన్న చిన్న ముక్కలను జింజర్ చిన్న చిన్న స్లైస్ లాగా చేసుకున్న జింజర్ వేసుకుంటున్నా. ఈ పొంగలిలోకి ఇట్లా అల్లం ముక్కలను ఇట్లా సన్నగా కోసి వేసుకున్నామంటే, మళ్ళీ తర్వాత వెల్లుల్లి వేసుకుంటున్నా, అది కూడా సన్న సన్న పీసెస్ లాగా. తర్వాత ఆనియన్ మొత్తం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా పోపుని ఫ్రై చేసేసుకోవాలి నీట్గా. చూడండి, అటు సైడ్ ఆల్మోస్ట్ అయిపోయింది అన్నం అనేసి. తర్వాత నేనైతే జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా వేయించుకోవాలి. తర్వాత మిరియాలు అండ్ ఇంగువ చాలా టేస్ట్ ఉంటుంది ఇంగువ వేసుకోవడం వల్ల. నెక్స్ట్ లైట్గా పసుపు, కలర్ కోసం ఆప్షనల్ మీకైతే. ఇంగువ వేసుకుంటే కన్నా ఆ పొంగలి టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా యూజ్ చేస్తా. ఈ పోపు తీసుకొని వెళ్ళి మన రైస్ ప్రిపేర్ అయింది కదా, ఆ రైస్లో నీట్గా వేసేసి ఇట్లా స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నామంటే పొంగలి వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి ఒకసారి ఈ స్టైల్లో, చాలా బాగుంటుంది, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఫ్రెష్నెస్గా. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఈ స్టైల్లో. మనం ఈ విధంగా పోపుని వేసేసి మొత్తం ఆ రైస్ కల్లా పట్టే విధంగా మొత్తాన్ని నీట్గా ఒక 10 నిమిషాలు ఓపికతో మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ నేనైతే చట్నీకి పోపు వేసేసుకుంటున్నాను. జీలకర్ర ఆవాలు అండ్ కరివేపాకు వేసుకున్నాక అది లైట్గా వేయాక మన చట్నీ పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసి తిరువాతలో వేసుకోవాలి. ఈ చట్నీలో పప్పులు, మళ్ళీ పచ్చిమిర్చి అండ్ కొబ్బరి, జీలకర్ర అండ్ ఆనియన్ వేసి మిక్సీ వేసేసానండి చట్నీని. దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మిక్సీ పట్టేసి ఇట్లా పోపు వేసాను. మనం చట్నీ వేసిన వెంటనే లైట్గా అట్లా ఫ్రై అయిన వెంటనే మనము తిక్కు అండ్ లూజు కలిసి వాటర్ కలుపుకోవాలి. మన పొంగలి అద్దరిపోయింది టేస్ట్.